ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal I A S institute.
Welcome to Suman T V. మొత్తానికి ఇవాళ హైదరాబాద్లో ఒక కీలకమైన పరిణామం చోటు చేసుకుంది. గత వారం రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్రమైన చర్చకు దారితీసిన సబ్జెక్ట్ ఇది. సోషల్ మీడియాలో, ముఖ్యంగా సోషల్ మీడియాలో అయితే ఒక వార్ జరుగుతుంది. ఆ సబ్జెక్ట్ ఏదో కాదు, Konda Surekha వర్సెస్ akkineni nagarjuna. ఏదైతే Konda Surekha పైన సోషల్ మీడియాలో కొందరు పోస్టులు పెట్టడంతో తట్టుకోలేక ఆమె కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు తెలుగు సినిమా ఇండస్ట్రీ పైన, ఇండస్ట్రీలో దుమారాన్ని చెలరేగాయి. అది ముఖ్యంగా అక్కినేని ఫ్యామిలీ పైన ఆ వ్యాఖ్యలు చేశారు Konda Surekha. akkineni nagarjuna కుమారులు నాగ చైతన్య, సమంతల విడాకుల వ్యవహారం పైన Konda Surekha చేసిన వ్యాఖ్యలు తీవ్రమైన దుమారాన్ని రేపాయి. Konda Surekha తను తర్వాత కూడా చెప్పారు, సమంత బాధపడుతుంది, సో నేను తన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకుంటానని చెప్పారు. అయితే నాగార్జున పట్ల మాత్రం, అక్కినేని ఫ్యామిలీ పట్ల మాత్రం Konda Surekha ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదనే ఒక చర్చ అయితే సోషల్ మీడియాలో ఉంది. చాలాసార్లు మనం మొబైల్ స్క్రోల్ చేస్తున్నా లేకపోతే ట్విట్టర్లోకి వెళ్ళినా ఆ చర్చ ఇంకా కంటిన్యూగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇవాళ akkineni nagarjuna నాంపల్లి కోర్టుకు హాజరయ్యారు. Konda Surekha వ్యాఖ్యలపైన తమ కుటుంబాన్ని అవమానపరిచే విధంగా ఉందంటూ akkineni nagarjuna Konda Surekha పైన నాంపల్లి కోర్టులో ఒక పిటిషన్ వేశారు. వంద కోట్లకు ఆయన పరువు నష్టం దావా వేశారు. ఎందుకంటే అక్కినేని ఫ్యామిలీ ఎప్పటి నుంచో సినిమా ఇండస్ట్రీలో ఉంది. అక్కినేని నాగేశ్వరరావు గారి నుంచి సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. akkineni nagarjuna తర్వాత నాగార్జున తర్వాత పరంపర నాగ చైతన్య, నాగ చైతన్య తర్వాత సమంత, ఇదంతా అక్కినేని కుటుంబం పైన, కుటుంబానికి తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలా పెద్ద భాగస్వామ్యం ఉంది. అక్కినేని ఫ్యామిలీ పైన Konda Surekha వ్యాఖ్యల తర్వాత తెలుగు సినిమా ఇండస్ట్రీ అంతా తొలిసారి ఒక్కటిగా కనిపించింది. అందరూ హీరోలు కావచ్చు, నటులు కావచ్చు, ప్రతి ఒక్కరూ మంత్రి గారి వ్యాఖ్యలు సరిగా లేవు, వెనక్కి తీసుకోవాలి, క్షమాపణ చెప్పాలంటూ కామెంట్ చేశారు. అనేక మంది ఇబ్బందికరంగా ఉన్నాయని, జుగుప్సాకరంగా ఉన్నాయంటూ వాళ్ళ భావనని వ్యక్తం చేస్తూ వచ్చారు. అయితే ఈ నేపథ్యంలో akkineni nagarjuna ఇవాళ నాంపల్లి కోర్టును ఆశ్రయించారు. నాంపల్లి కోర్టుకి akkineni nagarjuna ఒక్కరే వెళ్ళలేదు. akkineni nagarjuna కుటుంబం మొత్తం ఇవాళ నాంపల్లి కోర్టులో ఉంది. నాంపల్లి కోర్టుకు వెళ్ళొచ్చింది. akkineni nagarjuna వెళ్ళారు, అమలా వెళ్ళారు, నాగచైతన్య వెళ్ళారు, అక్కినేని సుప్రియ ఎవరైతే నాగార్జున కోడలు ఆవిడ వెళ్ళారు, అక్కినేని సో నాగార్జున సిస్టర్స్ కూడా వెళ్ళినట్టుగా కొంత మనకు సమాచారం ఉంది. మొత్తం కుటుంబ సమేతంగా ఇవాళ ఆ నాంపల్లి కోర్టులో హాజరై తమ బాధను, తమ ఆవేదనను కోర్టుకు విన్నవించుకున్నట్టుగా మనకు కొంత సమాచారం తెలుస్తుంది. అయితే నా నాగార్జున తరఫున నాగార్జున వాదనలు విన్న కోర్టు, nampally court నాగార్జున రేపు మళ్ళీ కోర్టుకు రమ్మని ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. రేపు వచ్చి తన స్టేట్మెంట్ని రికార్డు చేయాల్సిందిగా జడ్జి సూచించినట్టుగా తెలుస్తుంది. మొత్తంగా ఈ సమస్య, ఈ అక్కినేని ఫ్యామిలీ పైన Konda Surekha చేసిన వ్యాఖ్యల పైన దుమారం సన్నగిలిపోతుందిలే, సద్దుమణుగుతుందిలే అనుకున్న తరుణంలో మరోసారి నాగార్జున కోర్టులో పిటిషన్ వేయడం, పిటిషన్ వేసిన తర్వాత కోర్టులో ఇవాళ విచారణకు రావడం, విచారణకు వచ్చిన తర్వాత రేపు స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికి కోర్టు ఆదేశాలు జారీ చేయడంతో ఇటు తెలంగాణ రాజకీయాలకు సినిమా ఇండస్ట్రీలో ఇండస్ట్రీకి మధ్య ఒక చర్చ అయితే బలంగా డెవలప్ అవుతుంది. అక్కినేని వర్సెస్ Konda Surekha వ్యవహారం ఎంతవరకు వెళ్తుంది, ఎంత దూరం వెళ్తుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతుంది. Konda Surekha తన వ్యాఖ్యలపైన కొంత విచారం వ్యక్తం చేసినప్పటికీ కూడా నాగార్జున మాత్రం తన కుటుంబ పరువుకు సంబంధించిన అంశం అంటూ ఆయన తీవ్ర ఆవేదనతో, మనోవేదనతో ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇటు Konda Surekha లాయర్ నిన్న కొంత కాంట్రవర్సీ వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తోంది. ఎవరైతే నాగార్జునకు మద్దతు ఇస్తున్నారో వాళ్ళందరిపైన కూడా మేము మళ్ళీ చర్యలకు సిద్ధమవుతామని ఆయన నిన్న వ్యాఖ్యలు చేసినట్టుగా సోషల్ మీడియాలో కథనాలు కనిపిస్తున్నాయి. చాలా వెబ్సైట్లు ఈ ఈ వార్తను రాసినట్టు రాశాయి, కనిపిస్తుంది చాలా స్పష్టంగా. సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. దీంతో మళ్ళీ Konda Surekha వర్సెస్ akkineni nagarjuna అంటగా ఈ వివాదం డెవలప్ అయ్యే అవకాశం ఉందా, ఈ వివాదం మరింత రాజుకునే ఛాన్సెస్ ఉన్నాయనేది కొంత చర్చ జరుగుతుంది. మొదటి నుంచి ఎప్పుడైతే akkineni nagarjuna ఫ్యామిలీ పైన Konda Surekha వ్యాఖ్యలు చేశారో అప్పుడు సోషల్ మీడియాలో ఇంకో చర్చ కూడా తెరపైకి వచ్చింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డికి నాగార్జునకు మధ్య ఏదైనా భేషజాలు ఉన్నాయా, నాగార్జునకి రేవంత్ రెడ్డికి మధ్య గ్యాప్ ఉందా అనే చర్చ కొంత జరిగింది. ఎందుకంటే హైడ్రా క్రియేట్ అవ్వడం, హైదరాబాద్లో తెలంగాణ ప్రభుత్వం హైడ్రాని ఏర్పాటు చేయడం, హైడ్రా మొట్టమొదటగా నాగార్జునకు సంబంధించిన మాదాపూర్లో ఏదైతే ఎన్ కన్వెన్షన్ ఉందో ఎన్ కన్వెన్షన్ కూల్చేయడం, ఆ మరుస ఆ తర్వాతే Konda Surekha లాంటి సీనియర్ మంత్రి, సీనియర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకురాలు అక్కినేని కుటుంబాన్ని పేరుని ప్రస్తావిస్తూ తీవ్రమైన ఆరోపణలు చేయడం, బీఆర్ఎస్ పైన ఆరోపణలు చేస్తూ అందులో అక్కినేని కుటుంబం పేరు తీసుకురావడంతో ఇదంతా ప్రభుత్వానికి నాగార్జున మధ్య గ్యాప్ ఉందా అనే చర్చ కూడా తెరలేచినట్టయింది. మొత్తంగా నాగార్జున Konda Surekha వివాదం ఎక్కడికి వెళ్తుంది, ఇంకా ముందుకెళ్తుందా, ఇంకా దుమారం చెలరేగే అవకాశం ఉందా, ఏమైనా టర్న్ తీసుకుంటుందా? ఈ మధ్యలో క్యాబినెట్ విస్తరణ అనే పేరు వచ్చినప్పుడు కొండా సురేఖకి ఛాన్సెస్ తగ్గుతాయా పెరుగుతాయా అనే చర్చ కూడా జరుగుతుంది. ఇదంతా సోషల్ మీడియాలో జరుగుతున్న అంశం, నేను చూస్తుంది కాదు, సోషల్ మీడియాలో ఈ చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈ వివాదం పులిస్టాప్ పడుతుందా, ఇంకా ముందుకెళ్తుందా అన్నది ఏమవుతుంది అనేది మీరు కామెంట్ చేయండి. మీ కామెంట్స్ పైన నేను మరో వీడియో చేయడానికి ట్రై చేస్తాను. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.